ప్రియులారా, ఉదయకాలము మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. మరి యేసుక్రీస్తును గురించిన కొన్ని మాటలు మీకు తెలియజేయాలని మేము ఉదయకాలమే మరి వచ్చాము. ఈ భూమి మీద ఎన్నో మరి వనరులు ఉన్నా వాటి గురించి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ యేసుక్రీస్తుని గురించిన గురించిన మాటలు చెప్పేవారు చాలా మంది తక్కువ. ఎందుకంటే పరలోక రాజ్యం వద్దు, ఈ భూమి మీద జీవించాలన్నదే మనిషి కోరిక. కానీ భూమి మీద ఆ మనిషి జీవిస్తాడయ్యా అంటే మరి చిరకాలము జీవించలేడు. తన దేవుడిచ్చిన ఆయుష్ ప్రకారము మరి ఆ అరవై డెబ్బై సంవత్సరాలు లేకపోతే వంద సంవత్సరాలు అంతకంటే ఎక్కువ జీవించలేడు. వృద్ధాప్య స్థితిలో అయినా చనిపోవాల్సిందే. అందుకే యేసు చెప్పెను యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనములో, మరి నేను లోకమునకు వెలుగై వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నుండి చీటి చీకటిలో నడవక జీవపు వెలుగులో జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఒక వెలుగై ఉన్నాడు ఆయన. అందుకే ఆయనలో జీవం ఉందని సెలవిస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సర్వలోకానికి సృష్టికర్త ఆయన. ఆ సృష్టికర్తని దేవుడు మనలాంటి మానవ స్వభావము ధరించుకొని ఈ భూమి మీద మానవులను ప్రేమించాడు. ఆయన ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణము పెట్టునంతగా ప్రేమించాడు. ఆ పాపములు కడగడానికి ఆ కలవరి శిలువలో ఆ రక్తము చిందించాడు ఆయన. తన పరిశుద్ధమైన రక్తం చేత సర్వమానవాళిని శుద్ధీకరించడానికి యేసుక్రీస్తు ప్రభు ఒక శరీరధారిగా ఈ భూమి దిగి వచ్చాడు ప్రియులారా. అందుకే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయములో ఇలాగా వ్రాయబడింది, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ జీవము మనుషుకు మనుషులకు వెలుగై ఉంది. ఆయన చెప్పిన యేసుక్రీస్తు ప్రభు పద్నాలుగో అధ్యాయము ఆరో వచనంలో, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఆ జీవము మన ఆత్మలకు వెలుగై ఉన్నది. ఆ వెలుగు పరలోక రాజ్యములో వెలిగించబడుతుంది. ఈ భూమి మీద మన శరీరము విడిచిపెట్టిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? నరకానికా స్వర్గానికా? మన పెద్దలు చెప్పేవారు, నాయన ఒక స్వర్గం ఉంది, ఒకటి నరకం ఉంది. మనము స్వర్గరాజ్యం వెళ్ళాలంటే చక్కగా మనము ఈ భూమి మీద మనం చేసిన ప్రతి పాపాలు మనం కడుక్కోవాలి. కొందరు మరి పుణ్యస్నానాలు చేస్తున్నారు, కొందరు తీర్థయాత్రలు చేస్తున్నారు, కొందరు తపస్సులు పడుతున్నారు, కొందరు అనేకమైన మొక్కుబళ్ళు చెల్లించుకుంటున్నారు. అయితే మరి హృదయంలో పాపం పెట్టుకొని ఎన్ని చేసినా పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, మరి మురికి గుడ్డతో సమానమే.
నీ హృదయం శుద్ధి లేకుండా నీవు ఎన్ని చేసినా లాభము లేదంటుంది దేవుని వాక్యం.
హృదయ శుద్ధి గల.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు ఆయన. మన హృదయంలో పాపం పెట్టుకొని మనం అనేకమైన పనులు చేసినా లాభము లేదు, లాభము లేదు అంటున్నాడు. ప్రియులారా, మరి తెల్లారితే పొద్దుమూకితే ఎన్నో పాపాలకు నిలయమైన ఈ శరీరం ఒకరోజు నట్టెట్లో ముంచి వెళ్ళిపోతుంది. ఈ శరీరంలో ఉన్న ఆత్మ బయటికి వెళ్ళిపోతే మనకు మనమల్లున్నా, మనమరాళ్ళున్నా, అల్లుళ్ళున్నా, బిడ్డలు ఉన్నా, కొడుకులున్నా, కోడళ్ళు ఉన్నా, బంధువులు ఉన్నా ఎవరు నిన్ను ఉంచుకోరు కదా. నిన్ను గాని నన్ను గాని ఎవరు ఉంచుకోరండి. ఎందుకంటే మనలో ఉన్న జీవుడు వెళ్ళిపోయాడు, మనలో ఉన్న ఆత్మ బయటికి వెళ్ళిపోయింది. ఆత్మ బయటికి వెళ్ళగానే బంధువులను పిలుస్తారు, లాభం లేదు, ఇక వెళ్ళిపోయాడు, మనకు లేడు అంటారు. ఎక్కడ లేడు? అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు మరి యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడో వచనములు ఇలాగా సెలవిస్తున్నాడు ఆయన. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనమైన శరీరం కోసం ఈ భూమి మీద పంతాలు, పగలు. మరి మనము నిజమైన దేవునికి వెరగకుండా ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తూ ఆ స్వర్గరాజ్యము సొంతము చేసుకోకుండా పాతాళానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాం. ఎంత దుర్భరమండి! ఒకసారి ఆలోచించండి సోదరి సోదరులారా. ఈ ఉదయకాలం ఎంత గొప్ప పని, ఎంత గొప్ప మాట. ఉదయకాలమే సహోదరులము ఈ ఉదయకాలం వచ్చి వీధుల్లో వచ్చి నమ్మండి అన్నలారా, నమ్మండి చెల్లెలారా, నమ్మండి నా తోటి సహోదరులారా అని ఒక చక్కటి పాట పాడాము. ఎందుకు నమ్మాలి? నీవు నమ్మటం ద్వారా మనకేమొస్తుంది? నీకు నిత్యరాజ్యం వస్తుందని, నీ పాపాలు ఒప్పుకొని ప్రభువు లోక రక్షకుడని, నా పాపముల కొరకు శిలువ మ్రాను మ్రాను మీద ఆయన రక్తం చిందించాడని, ఆయన మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడని నీ నోటి ద్వారా నీవు ఒప్పుకుంటే, నా పాపాలు క్షమించమని నీవు అడిగితే, మరి ప్రభువు దయాళుడు. ఆయనను వేడుకున్న వారికి ఎప్పటికీ ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు కనుక కాదు కనుక నీవు నీ హృదయం చేత నోటితో యేసు క్రీస్తు ప్రభు అని ఎప్పుడైతే నీ హృదయపూర్వకంగా ప్రభువునందు నీవు ఉంటావు. సోదరి సోదరులారా, మనకు నిత్యరాజ్యం ఉందండి. ఆ నిత్యరాజ్యం కైవసం చేసుకోవాలంటే నేడే రక్షణ మార్గము. ఆలోచించిన నరకము, అగ్నిగుండము, పాతాళం ఉంది. సోదరి సోదరులారా ఆలోచించండి.
సరే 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 సరే.
శాశ్వతంగా నిద్రపోయే రోజులు కూడా ఉన్నాయి సోదరులారా. మనము ఏదో ఒక రోజు వెళ్ళిపోతాము. ఈ సత్యమైన మాటలు ఆ వెళ్ళిపోతున్నాం, మేము ఎంచే ఉండం. సోదరి సోదరులారా, ఈ ఒక్క మాట విని యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో నీవు ఒప్పుకుంటే మరి నీవును నీ ఇంటి వారు రక్షణ పొందరు. ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ సమయం. ఈ సమయమును సద్వినియోగం చేసుకొని మీరు మరి ప్రభువుని నమ్ముతారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు ప్రార్థన.